నమస్కారం అందరికీ. ఈరోజు మనం చాలా రుచికరమైన పచ్చిమిరపకాయల పచ్చడి చేసుకోబోతున్నాం. వేడి అన్నం నెయ్యితో ఈ పచ్చడి తింటే రుచి మాటల్లో చెప్పలేం. మరి ఆలస్యం చేయకుండా పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక బాండలు పెట్టుకొని రెండు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ వేసుకొని టమోటా ముక్కలు వేయాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత నాలుగు తెల్లపాయలు, ఒక ఎర్రగడ్డ ముక్కలు, చింతపండు వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకొని పక్కకు తీసి పెట్టుకున్న టమోటా ముక్కలు అవి కూడా వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని, చాలకపోతే కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు పోసి మిక్సీ పట్టుకోండి. చివరగా ఎర్రగడ్డ ముక్కలు వేసి కొంచెం మిక్సీ తిప్పుకోవాలి. ఇదిగో మన పచ్చిమిరపకాయల పచ్చడి రెడీ. వేడి అన్నం నెయ్యితో కలిపి తింటే ఈ రుచిని మర్చిపోలేరు. మీరు ట్రై చేసి కామెంట్లో చెప్పండి మీకు ఎలా నచ్చిందో. మరిన్ని రుచికరమైన వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.